వెంకటగిరి పట్టణంలోని ఏపీ మోడల్ స్కూల్ నందు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ రామకృష్ణ పాల్గొన్నారు టీచర్లు విద్యార్థులు ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణకు ఘనస్వాగతం పలికారు ముందుగా ఎమ్మెల్యే చేతుల వేదిక జెండా వందన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కురుగొండ రామకృష్ణ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని భాగంలో కట్టి పైకి లాగకుండా విప్పుతారు కాబట్టే దీన్ని జెండా ఆవిష్కరించడం అంటున్నారు దీని అర్థం ఇప్పటికే దేశం స్వతంత్రంగా ఉందని తెలియజేశారు బాగా చదువుకుంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగోళ్ల రామకృష్ణ తెలియజేశారు బాగా చదువుకోవటంతోనే వెంకటగిరికి చెందిన ఇద్దరు ఎస్పీలుగా ఉద్యోగాలు సాధించారని చెప్పారు విద్యను ఎవరు నిర్లక్ష్యం చేయవద్దని శాస్త్రవేత్తలు ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాలు మంచి చదువుతోనే దక్కుతాయన్నారు ఈ కార్యక్రమంలో సిఐ ఏవి రమణ వెంకటగిరి మండల టీడీపీ అధ్యక్షులు చంద్రమౌళి రెడ్డి ఏడవ వార్డు కౌన్సిలర్ కోటంరెడ్డి రెడ్డి ఐదో వార్డు కౌన్సిలర్ నాగీశేఖర్ మాజీ కౌన్సిలర్లు విశ్వనాథం చెంగారావు మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్ జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు టీడీపీ సీనియర్ నాయకులు బాబునాయుడు బాబు మచ్చల వేణు తదితరులు పాల్గొన్నారు O

ఆ రోజు నుంచి రోజు వరకు మన దేశం ఎంతో అభివృద్ధి పథములో పరుగులు తీస్తుంది ఏ రంగంలోనైనా సరే ఏవియేషన్ రంగమైనా సరే ఎయిర్ ఫోర్స్ రంగం అయినా సరే మిలిటరీ పరంగా అయినా సరే రంగంగా అయినా సరే ఏ రంగంలోనైనా సరే పరుగులు తీస్తుంది దీనికి అంతటికీ కారణం మన దేశ నాయకులు సమర్థవంతంగా పనిచేయడమే దీనికి అంతటికీ కారణం టీవీలు ఉన్నాయి రేడియోలు ఉన్నాయి మొదట్లో ఆ రేడియోలు అవుట్ డేటెడ్ అయిపోయినాయి తర్వాత టీవీలు వచ్చినాయి టీవీలు కూడా అవుట్ డేటెడ్ అయిపోయి స్మార్ట్ టీవీలు వచ్చినాయి అదేవిధంగా ఫోన్లు ల్యాండ్ ఫోన్లు ఉన్నాయి సెల్ ఫోన్లు దాకా వచ్చాయి ఆ తర్వాత ఇంకా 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 ప్రతి రంగంలోనూ డెవలప్మెంట్ మనకు కనిపిస్తూనే ఉంది మీరంతా బాలబాలికలు రేపటి పౌరులు శాస్త్ర సాంకేతిక రంగాన్ని మీరు చేత పట్టి ఈ దేశాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను మీరు ఎంతోమంది డాక్టర్లు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు ఇంకా ఇక్కడ సాంకేతికంగా నిపుణులు కావచ్చు శాస్త్రవేత్తలు కావచ్చు మీరందరూ కూడా ఈ దేశానికి ఉపయోగపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ మేడం గారికి తన పెద్దలకి ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం వచ్చింది ఈ స్వాతంత్రం రావడానికి ముందు మన వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉన్నారు అందులో అతివాదులు మితవాదులు అని చెప్పేసి రెండు వర్గాలుగా మనకి స్వాతంత్రం కోసం పోరాటానికి మన దగ్గర ఉన్నటువంటి మన భారతదేశంలో పుట్టినటువంటి ఎంతో మంది ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు వాళ్ళు అప్పుడు రెండు వర్గాలుగా మారిపోయారు ఒకళ్ళు మితవాదులు ఒకళ్ళు అతివాదులు మితవాదులు అంటే మన గాంధేయ వర్గం అనమాట అదే అతివాదులు అంటే వాళ్ళు నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్గం అలాంటి అంటే గా వాళ్ళని కమాండ్ చేసి మనము స్వాతంత్రం సాధించాలి అనేటువంటి పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయి అయితేనేమి అలాగే అల్లూరు సీతారామరాజు అయితేనేమి వీళ్ళంతా కూడా ఒక వర్గం అనమాట అలాగా ఈ అజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థని మన ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థని స్థాపించడం ద్వారా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఆయన్ని బాగా అణిచివేసే సందర్భంలో ఆయన వేరే కంట్రీలో ఒక అజాది హిందూ ఫౌజ్ అనే ఒక సంస్థని స్థాపించి దానిలో చాలా మందిని రిక్రూట్ చేసుకున్నాడు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చాడు వెపన్ ట్రైనింగ్ కానీ యుద్ధంలో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళందరినీ మళ్ళీ భారతదేశంలోకి జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళని భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకి వాళ్ళందరినీ పంపించేసి అక్కడ విప్లవాన్ని అంటే స్వాతంత్ర తిరుగుబాటుని స్వాతంత్రం తీసుకురావడం కోసం తెల్లవాళ్ళని తరిమిగొట్టే ఉద్దేశంతో లోకల్గా స్థానికంగా కొన్ని కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా యుద్ధంలో ఆరితేరి వాళ్ళందరూ కూడా తెల్లవాళ్లతో పోరాటాలు సాగించారు అలాగే ఇంకొక మితవాదులు గాంధీ వర్గం అన్నమాట అంటే ఒక చెంప కొడితే మరో చంప చూపించేది అంటే వాళ్ళు ఏకాడికి మొత్తం కూడా వాళ్ళు శాంతియుతంగా మనం స్వాతంత్రం సాధించాలని చెప్పేసి వాళ్ళు ధర్నాలు ర్యాలీలు అలాగే నిరసనల ద్వారాగా వాళ్ళు పబ్లిక్ని అవేర్నెస్ చేయడం వల్ల అదొక వర్గంగా ఏర్పాటు చేశారు మొత్తానికైతే ఈ అన్ని రకాలైనటువంటి వర్గాల యొక్క ప్రజలు కట్టుకోలేక పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగో తారీఖు అర్ధరాత్రి అంటే పదిహేనో తారీఖు అప్పుడు స్వాతంత్రం ఇవ్వడం జరిగింది దాని సందర్భంగా మనము ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం తెల్లవాళ్ళు మనకి అప్పచెప్పినటువంటి దాన్ని మనము ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం అదే రిపబ్లిక్ డే అని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మనం రిపబ్లిక్ డే జరుపుకుంటాం దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మనకి ఇక్కడ స్వాతంత్రం వచ్చింది ఇక్కడ మనం జనవరి ఇరవై ఆరు నుంచి అంటే ఈ కొద్ది రోజుల్లో మనం రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం అంటే మనం ఎలా బతకాలా ఎలా పరిపాలించుకోవాలా ఏం చేయాలా మనం ఏమి హక్కులు ఉన్నాయి మనం నిధులు ఏంటి మనం ఏం చేయాలా ఏ విధంగా పరిపాలించుకోవాలనేటువంటి ఒక గ్రంథాన్ని తయారు చేశారనమాట ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి ఒక గ్రంథం తయారు చేశారు అదే మనకి రాజ్యాంగం భారత రాజ్యాంగం ఈ భారత రాజ్యాంగం అనేది జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి రావడం జరిగింది మరి ఈ ఆగస్టు పదిహేనుకిను దీనికి ఇంకొక డిఫరెన్స్ ఉందో తెలుసుకోవాల్సినటువంటి అందరికీ కొంతమంది తెలియకపోవచ్చు మనం ఆగస్టు పదిహేనుని మనం జెండాని ఎగరేసేటప్పుడు ఈ ఫ్లాగుని కింద కట్టేస్తాం కింద కట్టి పైకి లాగుతాం అనమాట అందరికీ తెలిసే ఉంటుంది కింద ఫ్లాగ్ కట్టి పైకి లాగుతాం అంటే జెండా మనకి స్వాతంత్ర దినోత్సవం మనం ఆగస్టు పదిహేను కింద కట్టి పైకి లాగి మనం జెండాని ఫ్లాగ్ని ఎగరవేయడం జరుగుతుంది అది ఆగస్టు పదిహేను కానీ ఈ రోజు మనం జనవరి ట్వంటీ సిక్స్త్ కాబట్టి రిపబ్లిక్ డే ఆల్రెడీ మనకి స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆగస్టు పదిహేనులో వచ్చింది కాబట్టి ఈ రోజు మనం ఏదంటే రిపబ్లిక్ డే రోజు డైరెక్ట్ గా పైలు కట్టేస్తాం డైరెక్ట్ డైరెక్ట్గా పైన కట్టేసి దాన్ని లాగుతాం అనమాట దీనికి దానికి డిఫరెన్స్ ఇది అదే ఆగస్టు పదిహేనుని మనకి భారత ప్రధానమంత్రి గారు ఎర్రకోటలో జెండా ఎగరేస్తారు కానీ ఈ రోజు జనవరి ఇరవై ఆరున రాజపదులో రాజపదులో మన రాష్ట్రపతి గారు ఫ్లాగ్ ఎగరేస్తారు ఈ రెండింటికి డెఫరెన్స్ ఇది అనమాట కాబట్టి మీరందరూ కూడా ఎంతో మంది మనకు ఉన్నటువంటి అందరూ కూడా ఎంతో కష్టపడి ప్రాణత్యాగం చేస్తే మనకు స్వాతంత్రం సిద్ధించింది కాబట్టి దీన్ని మన స్వేచ్ఛ వాయుని పిలుస్తున్నాము ఆనందంగా పండుగలు చేసుకుంటున్నాము ఆనందంగా సినిమాలు కెతున్నాము ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాము ఎన్నో రకాలైనటువంటి సంతోషాన్ని మనం చూపుతున్నామంటే మా దాని వెనక ఎంతో పాప త్యాగాలు ఈ రోజు మనకి స్వాతంత్రం సాధించి పెట్టారు మన భారత రాజ్యాంగాన్ని కూడా ఈ రోజు అమల్లోకి రావడం జరిగింది కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలా అందరూ కూడా మీరందరూ భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి శిఖరాలకి అధిరోభించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ మేడం గారికి అలాగే ముఖ్య అతిథులు స్థానిక శాసనసభ్యులు వారు కురుగోళ్ళ రామకృష్ణ గారికి అలాగే ఇక్కడ వేదికపై ఉన్నటువంటి ప్రత్యేకంగా రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా తీసుకుంటాం తెలియజేస్తూ ఈరోజు మనం డెబ్బై ఆరో నిర్దం జరుపుకుంటా ఉన్నాం మనకి పంతొమ్మిది వందల యాభైలో నిరంతరం ఏర్పడింది ఆ రోజు కూడా గణతంత్ర ధ్యాప్ జరపడం జరుగుతుంది ఇప్పుడు చెప్పారు మన ముఖ్యమంత్రికి రెండు కళ్ళు రెండు కళ్ళల్లో ఎడ్యుకేషన్ ఒకటి అభివృద్ధి ఒకటి ప్రత్యేకంగా పిల్లలకి అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండేందుకు పోషక ఆహారం ఇస్తూ వాళ్ళు బాగా కుష్టిగా ఉండి బాగా చదువుకోవాలనేది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం మన రాష్ట్రంలో అన్ని రంగాల్లో ఉండాలి అనేది మన ముఖ్యమంత్రి ఆలోచన అందుకని ఈరోజు యువకుడు ఉత్సాహంతుడు నారా లోకేష్ బాబు ఎడ్యుకేషన్ తీసుకొని అన్ని దగ్గరకు వెళ్ళి కూడా మరి పరిశీలిస్తా ఉన్నారు ఎక్కడికి ఏమి కావాలన్నా విద్య విషయంలో ముందుంటున్నాం ఎక్కడే చెప్పినా కానీ వెంటనే చేసే విధంగా గత ఐదు సంవత్సరాలు పట్టించినటువంటి వాళ్ళు లేరు ఇప్పుడు ఒక పక్క ముఖ్యమంత్రి ఒక పక్క మంత్రి అందరూ కూడా దీన్ని ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు మన రాష్ట్రం విద్యలో ముందుండాలి యువత పైకి రావాలి అనే కాన్సెప్ట్లో ప్రతి ఒక్క పేదవాడి వాళ్ళ బిడ్డ కూడా బాగా చదువుకోవాల్సిన ఉద్దేశంతోనే మరి ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు అందుకని మీరు ఒకటే చెప్పండి మీరు అన్ని రంగాలను రాణించవచ్చు డాక్టర్లు గాను యాక్టర్లు గాను ఇంకా ఐఏఎస్ కలెక్టర్లు గాను పోలీస్ డిపార్ట్మెంట్లో గారు అన్ని రకాల్లో కూడా మీరు రాణించవచ్చు మీ పట్టుదలే మీకు అది అవకాశం మీరు పట్టుదలగా చదువుకుంటే మీరు మంచి పోలీసుల్లోకి వెళ్తారు ఈరోజు మనం అంగడిగిరిలో ఇప్పుడే వస్తా అనుకుంటా వచ్చాం ఎస్పీలు ఇస్తున్నారు ఇక్కడ తయారైనటువంటి ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న ఆ రోజు ఈరోజు ఈ వెంకటగిరి నుంచి ఇద్దరు ఎస్పీలుగా పనిచేస్తా ఉన్నారు ఇంకా చాలా మంది ఇక్కడ మంచి పొజిషన్లో ఉన్నవారు ఉన్నారు అందుకని మీరు అందరూ కూడా బాగా చదువుకొని మన నియోజకవర్గానికి మంచి పేరు కావాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ నా వైపు నుంచి ఎప్పుడు కూడా ఆశస్సులు ఉంటాయి ఇప్పుడే మీ ప్రిన్సిపల్ గారు దీన్ని ఫ్లోరింగ్ చాలా మంది తొందరలోనే దీనికి గోరంగీస్తాం అదేవిధంగా హాస్టల్లో తీసుకెళ్ళి దాన్ని కూడా సాక్షి చేయిస్తా అని చెప్పడం కూడా చేస్తావాళ్ళ కాబట్టి అందరూ కూడా బాగా చదువుకోండి ఎండగా ఉంటే ఇంకా మనం పూర్తి చేసి కార్యక్రమంలో